తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనురాగ జలధి పదవ భాగం. రచన యామినీ సరస్వతి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ రోజు ఉదయం శ్రీకర్ హాల్లో కూర్చుని వీక్లీ చదువుతున్నాడు. నౌకరొచ్చి, ఎవరో దిక్కులేని వాళ్ళంబా వాళ్ళట బాబు, ధర్మం చేయమని ఒకటే గొడవ పెడుతున్నారు, ఎంత చెప్పినా వాళ్ళు వినిపించుకోవటం లేదు అని చెప్పాడు. ఎక్కడున్నారు వాళ్ళు అని అడిగాడు ఆయన. బయట గేటు దగ్గర ఉన్నారు బాబు, ఇలా రమ్మని చెప్పు అన్నాడు శ్రీకర్. నౌకరు వెళ్ళి వాళ్ళని లోనకి తీసుకొచ్చాడు. ఒక నలభై ఏళ్ల స్త్రీ, నలుగురు పిల్లలు బిక్కు బిక్కుమంటూ హాల్లోకి వచ్చారు. వాళ్ళ చూపుల్లో దైన్యం గూడు కట్టుకునుంది. లేమితనంతో ఆకలి బాధతో బాధపడుతున్నట్టుగా వాళ్ళ ఆకారాలే చెప్తున్నాయి. ఏం కావాలమ్మా మీకు? సౌమ్యంగా అడిగాడు శ్రీకర్. ఆమె బదులు పలకలేదు. దుఃఖం పొర్లుకు రాగా కొంగు నోట్లో పెట్టుకుంది. ఆమె పరిస్థితి చూస్తుంటే జాలి కలగసాగింది. చూస్తూ ఉంటే బెచ్చగత్తిలా లేదు, కలిగిన కుటుంబం నుంచి వచ్చినట్టుంది. మాట్లాడమ్మా, ఎవరు మీరు? మాది అవనిగడ్డ బాబు. తుఫాను వలన ఆస్తిపాస్తులు పోయాయి, నా భర్త పోయారు, మిగిలింది నేను, నా బిడ్డలు. చావలేక బ్రతకలేక ఇలా వీధులు వెంటపడాల్సిన దుస్థితి సంభవించింది, వెక్కిళ్ల మధ్య దీనంగా చెప్పింది ఆవిడ. ఆమె కథ విన్న శ్రీకర్ గుండెలు జాలితో ద్రవించాయి. మొన్న తుఫాన్లో ఎందరో దగాపడ్డారు. వాళ్ళలో ఈమె కుటుంబం కూడా భర్తను పోగొట్టుకుని గతి లేక పిల్లల్ని వెంటేసుకుని వచ్చింది. ఎంతటి దయనీయమైన పరిస్థితి. శ్రీకర్ మరేమీ ఆలోచించలేదు. జేబులోంచి పర్సు తీశాడు. దీనితో మీ కష్టాలు తీరవని తెలుసు, కొన్నాళ్లపాటు పిల్లలకి తిండి పెట్టచ్చు, తీసుకో అని తన పాకెట్ మనీలోంచి వంద రూపాయలు తీసి ఇవ్వబోయాడు. ఇంతలో జ్యోతి మెట్లు దిగొచ్చింది. వాళ్ళని చూసి ముఖం చిట్లించింది. ఎవరు వీళ్ళు? ఎందుకు డబ్బిస్తున్నారు? శ్రీకర్ వాళ్ళ దీన పరిస్థితి చెప్పాడు. జ్యోతి మండిపడింది. బాగుంది, ఇలాంటి వాళ్ళు దేశంలో చాలామంది ఉన్నారు. అందరినీ మనం ఉద్ధరించగలమా? ఓ పది చేతిలో పెట్టి ముందు ఈ దరిద్రాన్ని బయటికి పంపండి అసహించుకుంటూ అంది. భార్య అలా వాళ్ళను చులకం చేసి మాట్లాడటం నచ్చలేదు అతనికి. తప్పు జ్యోతి, అన్నీ సక్రమంగా ఉంటే వాళ్ళు మాత్రం ఎందుకు భిక్షం ఎత్తుకుంటారు? ఇలాంటి వాళ్ళని అసహించుకోవటం మానవత్వం అనిపించుకోదు అని వాళ్ళ వైపు తిరిగి మీరు పట్టుకెళ్ళండి అని వంద రూపాయలు ఇచ్చేశాడు. ఆమె దాన్ని అందుకుని నమస్కరించి పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. జ్యోతి నిప్పులు చెరుగుతూ పోట్లాటకు సిద్ధంగా ఉంది. భార్యను చూసి నవ్వాడు శ్రీకర్. నెమ్మదిగా కౌగిల్లోకి తీసుకుని ఆమె కోపాన్ని తగ్గించాలని ప్రయత్నించాడు. కానీ ఆమె మాత్రం అతన్ని దగ్గరికి రానివ్వలేదు. తీవ్రంగా చూసింది అతని వంక.
దానం చేయటం పెద్ద పని కాదు. అంటే అతని బ్రుకుటి ముడిపడింది అనుమానాస్పదంగా. ఈ రూపాయి సంపాదించగలిగినప్పుడు అర్ధ రూపాయి కాకపోతే ముప్పావలా కూడా దానం చేయొచ్చు. మీకు డబ్బు విలువ తెలియదు కాబట్టి ఆ ముష్టి ముండకి వంద రూపాయలు తగలేశారు. ఆ మాటలు ములుకుల్లా గుచ్చుకున్నాయి శ్రీకర్ హృదయంలో. ఎవరు ఫంక్షన్ అని పొగిడితే ఆడంబరం కోసం రెండు వేల రూపాయలు ధర్మం చేసింది తను. దిక్కులేక తుఫాను వలన భర్తను అయిన వాళ్లను పోగొట్టుకుని వచ్చిన అభాగ్యురాలికి వంద రూపాయలు ఇవ్వటం వేస్టా? జ్యోతి ఎందుకు ఇలా మూర్ఖంగా మాట్లాడుతోంది? తనకు డబ్బు విలువ తెలియదా? సంపాదించగలిగినప్పుడు అంటే తను సంపాదించట్లేదనేగా. ఎంత అహంకారం! అతని హృదయంలో మంటలు రేగాయి. జ్యోతి, నువ్వు చాలా అన్యాయంగా మాట్లాడుతున్నావు. వంద రూపాయలు మనకెక్కడ ఖర్చు కావు చెప్పు. దాని వలన ఒక పేద కుటుంబం నాలుగు రోజులు కడుపు నిండా తినగలుగుతారు. ఈ చిన్న విషయానికి నువ్వు ఇంత బాధపడతావు అనుకోలేదు, నొచ్చుకుంటూ అన్నాడు శ్రీకర్. ఇది మీ దృష్టిలో చిన్న విషయంగా కనిపించవచ్చు. అలా ఉచితంగా దాన ధర్మాలు చేయటం నాకు ఇష్టం లేదు, మొహం మాడ్చుకున్నంది జ్యోతి. సారీ జ్యోతి, ఇది నీ డబ్బు కదా. నీవే నా దానమైనప్పుడు నీ డబ్బు నా డబ్బే కదా అని ధర్మం చేశాను. I'm really sorry. ఇక ముందు నేను సంపాదించుకోగలిగితేనే ధర్మం చేస్తాను, లేదంటే మానేస్తాను. నీ డబ్బు మాత్రం ముట్టను. సంతోషమేనా అని అడిగాడు. జ్యోతి మెత్తబడింది. నెమ్మదిగా అతని చెంతకు చేరింది. నా మాటలకు కోపం వచ్చిందా? గోముగా అతని భుజం మీద చేయి వేసింది. కోపమా? దేనికి? బలవంతాన నవ్వాడు శ్రీకర్. అలా ఉచితంగా ధర్మం చేస్తామని తెలిస్తే రోజుకు వందల కొద్ది మంది వచ్చి ముంగిట వాళ్తారు. ఎంతమందికని ఇవ్వగలను చెప్పండి? డబ్బు కాస్త చూసి వాడమన్నాను. ఇందులో నేను తప్పేమన్నాను? నీ తప్పేమీ కాదు జ్యోతి, అలాంటిది ఏదైనా ఉంటే నాదే. అవును, నిజంగా నా లోపమే. ఆమె మాటలు అతని హృదయాన్ని అమితంగా గాయపరిచాయి. తొలిసారిగా ఇల్లరికం వచ్చినందుకు ఆ ఇంట్లో కా భార్య దృష్టిలో తన విలువేమిటో గుర్తించి తెగ బాధపడ్డాడు. ఇప్పుడు బాధపడి ప్రయోజనం ఏమిటి? అన్నిటికీ సిద్ధమయ్యే జ్యోతి కోసం తలవంచాడు. ఇప్పుడు భయపడటం బాధపడటం అనవసరమని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు శ్రీకర్. రోజులు గడుస్తున్నాయి. శ్రీకర్ ఫ్యాక్టరీకి వెళ్ళొస్తున్నాడు. ఇక రోజులు గడిచే కొద్దీ జ్యోతి అతనికి ఒక సమస్య అయిపోయింది. అతను ఎంత సర్దుకుపోదామన్నా ఆమె పడనీయదు. తెగేదాకా లాగాలని చూస్తుంది. మొండితనంతో ప్రతి దానికి వాదిస్తుంది. భర్త అన్న గౌరవం కూడా లేకుండా తేలిగ్గా నిర్లక్ష్యంగా మాట్లాడేస్తుంది. జ్యోతి మనస్తత్వం తెలిసిన శ్రీకర్ వీలైనంత వరకు మౌనంగానే ఉండిపోదలుచుకున్నాడు. ఆమెతో వాదన పెంచుకోడు. అయినా వారి మధ్య మంటలు సమస్యలు తలెత్తుతూనే ఉన్నాయి. ఆమె త ఆమెకి తండ్రి గోవర్ధనం సపోర్ట్ ఎక్కువ. తండ్రి మద్దతుతోనే ఆవిడ చాలా ఇష్టం వచ్చినట్టుగా స్వేచ్ఛగా ఫ్రీగా తిరగగలుగుతోంది. అసలు ఆమె అలా తయారవటానికి కారణం ఆయనే, ఆయన సంపాదించిన డబ్బు.
ఆ రోజు ఆమె స్నేహితురాలు బర్త్డే పార్టీ ఉంటే వెళ్ళిపోయింది. శ్రీకర్కి ఈ విషయం తెలియదు. ఫ్యాక్టరీ నుంచి వస్తూనే నౌకర్లు ఈ విషయం చెప్పారు. అతనికి ప్రాణం ఉస్సూరుమంది. ఆ వేళ ఇద్దరూ కలిసి ఎగ్జిబిషన్కి వెళ్దామనుకున్నారు. అందుకే ఆఫీసులో పని త్వరగా త్వరగా ముగించుకుని బయటపడ్డాడు. తీరా ఇంటికొస్తే ఆమె పార్టీకి వెళ్ళిపోయింది. ఆ మాట ముందు తనకు చెప్పచ్చు కదా, కనీసం వెళ్లే ముందు ఫోన్ కూడా చేయలేదు. మరి అతనికి బాధ కలగదా? శ్రీకర్ టీ త్రాగి తన గదిలో విశ్రాంతి పొందసాగాడు. పుస్తకం చదువుదామని తెరిచాడు. కళ్ళు అక్షరాల్ని చూస్తున్నాయే గాని మెదడు ఆమెను గురించి ఆలోచనలను రేకెత్తిస్తున్నాయి. జ్యోతి అందమైంది, ఆ మాట ఎవరూ కాదనలేరు. ఆ అందం చూసే తను తల వంచాడు. పాపం. ఫలితం ఇల్లరికం రావటంతో తన వ్యక్తిత్వం హరించుకుపోయింది. మిగిలిన ఆ కాస్త అభిమానాన్ని జ్యోతి నశింపజేస్తోంది. మొదట్లో ఇలా ఉండేది కాదు. రోజురోజుకి ఆమె ధోరణి విపరీతంగా మారుతోంది. ఎంతకని భరించటం? తన మాట అన్నా తనన్నా గౌరవం లేదు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా తనకు చెప్పదు. అతనితో చెప్పేది ఏమిటన్నట్టుగా తనను గడ్డి పరకలాగా తోలనాడుతుంది. ఎన్నాళ్ళిలా జీవితాంతం భరించాలా? అలా ఆలోచిస్తుంటే శ్రీకర్ హృదయం బరువెక్కింది. వేడి నిట్టూర్పు వదిలాడు. చాలాసేపు అలా గడిపాడు. పది దాటుతూ ఉండగా జ్యోతి వచ్చింది. వస్తూనే భర్తను చూసి నవ్వుతూ, సారీ అండి, రాణి బర్త్డే అట, ఉదయం ఫోన్ చేసి చెప్పింది, తప్పకుండా రమ్మని, మీతో చెప్పడం మరిచాను అంది. శ్రీకర్ మాట్లాడలేదు, ముభావంగా ఉండిపోయాడు. చెప్పకుండా వెళ్ళినందుకు భర్త కోపంగా ఉన్నాడని గ్రహించి మరేం మాట్లాడకుండా వెళ్ళి డ్రెస్సు మార్చుకుని వచ్చింది. అలసటగా మంచం మీద వాలిపోయింది. పది నిమిషాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. చివరికి అతనే అన్నాడు, లే, ఆకలిగా ఉంది, భోజనం చేద్దాం. కలత నిద్రలో ఉన్న ఆమె, నేను తినేశాను, మీరు వెళ్ళి తినండి అని కళ్ళు మూసుకుంది. అంతవరకు అదిమి పట్టిన అతని కోపం ఆ మాటకు, ఆ నిర్లక్ష్య వైఖరికి రెచ్చిపోయింది. అతను కట్టలు త్రెంచుకున్న ఆవేశాన్ని బలవంతాన నిగ్రహించుకున్నాడు. నీ మటుకు నువ్వు ఎక్కడో మెక్కొస్తే సరిపోతుందా? ఏమిటి గొడవ, వెళ్ళి తినండి, ఎవరొద్దన్నారు, నౌకరు వడ్డిస్తాడు కదా, చిరాగ్గా అంది ఆమె. నిద్ర పాడవుతున్నందుకు ఆమె కోపంగా ఉంది. ఇవాళ నువ్వు వడ్డిస్తేనే తింటాను నేను, నా వల్ల కాదు, నిద్రొస్తుంది, నన్ను విసిగించకండి అని ఆ వైపుకు తిరిగింది. శ్రీకర్కి ఒళ్ళు మండిపోయింది. నువ్వు అసలు ఆడదానివేనా? భర్త ఆకలి అని నోరు తెరిచి అడిగితే నౌకరు వడ్డిస్తాడు పొమ్మంటావా? అసలు నీది హృదయమా పాషాణమా? ఆమె చివ్వున తలెత్తి ఇటు తిరిగింది. ఏమిటి మీ నస, నాకు నిద్రొస్తుందంటే వినరే?
నాకంటే నీకు నిద్ర ఎక్కువ, పళ్ళు కొరికాడు శ్రీకర్. నేను లక్షాధికారి బిడ్డనన్న సంగతి మర్చిపోతున్నారు. ఇంతమంది నౌకర్లను పెట్టుకుని నేను మీకు భోజనం వడ్డించడం ఏమిటి? నేను వడ్డించను, ఖండితంగా చెప్పేసింది ఆమె. శ్రీకర్ ఆమె వైపు నిరసనగా చూశాడు. అదే నీ అహం. ఏనాడో నీ అహం నిన్ను నిలువునా కాల్చేస్తుంది జ్యోతి. మనిషికి అంత పొగరు పనికిరాదు. నువ్వెంత లక్షాధికారి బిడ్డవైనా నా భార్యనవన్న సంగతి మర్చిపోకు. ఏ బెదిరిస్తున్నారా? శాపం పెడుతున్నారా? మర్యాదగా లేచి భోజనం వడ్డించమంటున్నాను. వడ్డించకపోతే? శ్రీకర్ సహనం చచ్చిపోయింది. అంతే, చాచి చెంప చెళ్ళు మనిపించాడు. అమ్మా అంటూ చెంప పట్టుకుని అరిచింది ఆమె. ఆవేశంలో చేయి చేసుకున్నాడే గాని వివేకం అతను చేసిన పనిని మెచ్చలేదు. అంతరాత్మ ఎదురు తిరిగింది. ఏమిటి నువ్వు చేసిన పని? ఆమెకు నీకు తేడా ఏమిటి? ఇదేనా నీ సంస్కారం అని చెప్పింది. జ్యోతి ఎర్రబడిన చెంపను అరచేత్తో రుద్దుకుంటూ క్రూరంగా చూసింది. ఆ చూపులకు శ్రీకర్ తట్టుకోలేకపోయాడు. సారీ జ్యోతి, ఆవేశంలో తొందరపడ్డాను అని చకచక అడుగులు వేసుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు శ్రీకర్. పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత దెబ్బలు తిన్నది అదే ప్రథమం జ్యోతికి. పళ్ళు పటపటా కొరికింది. ఉక్రోషం, కోపం బుస్సున పొంగాయి. నన్ను నన్ను చెంపదెబ్బ కొడతావా? చూస్తాను. జ్యోతి మీద ఎవరైనా పెత్తనం చలాయించాలని చూస్తే వాళ్ళని జ్యోతి క్షమించదు మిస్టర్ శ్రీకర్ అని పళ్ళు నూరుకుంది. ఎదురు దెబ్బ తీయాలన్న పట్టుదల ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తోంది. మరి ఈ భాగం ఇంతటితో ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.